అందరికీ నమస్కారం. ఇప్పుడు ఒక కాన్సెప్ట్ చెప్పుకుందాం. హిందూ మతం ఉంది. ఈ హిందూ తత్వంలో ఉన్న ప్రధానమైన కాన్సెప్ట్ ఏదయ్యా అంటే దాని పేరే వర్ణాశ్రమ ధర్మము. అంటే వర్ణాన్ని బట్టి ఆశ్రమాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. ధర్మం అంటే ఏంటి? ఏం చేయాలి, ఏం చేయకూడదు అని తెలుసుకోవడమే ధర్మం. ధర్మం తెలుసుకున్న వాడికి ఏం చేయాలో తెలుసు, ఏం చేయకూడదో తెలుసు. ధర్మం తెలిస్తే సరిగ్గా నడుస్తాం. ఈ ధర్మం అనేది రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. అది తెలుసుకోవడమే వర్ణాశ్రమ ధర్మము. వర్ణం అంటే ఆత్మ యొక్క స్థితి, ఆశ్రమం అంటే శరీరం యొక్క స్థితి. ఇక్కడ రెండు ఉన్నాయి, ఒకటి శరీరం ఉంది, ఒకటి ఆత్మ ఉంది. ఆత్మ ఇక్కడ ఉన్న ఆత్మస్థితి బట్టి ధర్మం మారుతుంటుంది, ఇక్కడ ఉన్న శరీరం బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. నాలుగు ఆత్మస్థితులు ఉన్నాయి, నాలుగు శరీర స్థితులు ఉన్నాయి, నాలుగు వర్ణ స్థితులు ఉన్నాయి, నాలుగు ఆశ్రమ స్థితులు ఉన్నాయి. ఈ శ్లోకం చాలా ముఖ్యం భగవద్గీతలో. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాకశ తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. చాతుర్వర్ణ్యం మయా సృష్టం, నాలుగు వర్ణాలు ఉన్నాయి, నా వల్ల నేను సృష్టించుకున్నాను, అంటే మన వల్ల మనం సృష్టించుకుంటున్నాం. గుణకర్మ విభాకశ, గుణాన్ని బట్టి కర్మను బట్టి విభజింపబడ్డాయి. గుణం ఆత్మకు సంబంధించింది, కర్మ శరీరానికి సంబంధించింది. ఇవన్నీ ఉన్నా కూడా ఇవన్నీ లేనట్టే లెక్క అని గుర్తు చేసుకోండి. ఆ స్థితిలో ఉండాలి. అన్నీ ఉన్నాయి కానీ అన్నీ లేవు. ఏమన్నీ ఉన్నాయి? నాలుగు వర్ణాలు, నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కానీ ఏమీ లేవు. రెండిట్లోనూ ఉండాలి. ఫస్ట్ ఏమి ఉన్నాయో తెలుసుకుని మనం వాటిని అన్నింటినీ మనం ఏమీ లేవుకుండా చేసుకో చేసుకోవాలి. మనం దానికి కర్తలమైనా మనకి అకర్తలమని తెలుసుకోవాలి. దాని పేరు వర్ణాశ్రమ ధర్మము. అదే హిందువుకి పట్టుకొమ్మ. హిందువులను అర్థం చేసుకోవాలంటే ఈ వర్ణాశ్రమ ధర్మాన్ని అర్థం చేసుకోవాలా. వర్ణాశ్రమ ధర్మాన్ని ఆకలింప చేసుకున్న వాడే హిందువులు. నాలుగు వర్ణాలు ఉన్నాయి, నాలుగు ఆశ్రమాల స్థితులు ఉన్నాయి. ఆశ్రమ స్థితికి వద్దాం, అంటే శరీర స్థితి. బ్రహ్మచర్యాశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం. నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి. బ్రహ్మచర్యాశ్రమంలో ఏం చేయాలి, గృహస్థాశ్రమంలో ఏం చేయాలి, వానప్రస్థాశ్రమంలో ఏం చేయాలి, సన్యాసాశ్రమంలో ఏం చేయాలి? అలాగే నాలుగు వర్ణాలు ఉన్నాయి: శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ. నేను శరీరం మాత్రమే అనుకుంటే వాడు శూద్రుడు. నేను శరీరము ప్లస్ మనస్సు అనుకుంటే వాడు వైశ్యుడు. నేను శరీరము ప్లస్ మనస్సు ప్లస్ బుద్ధి అనుకుంటే వాడు క్షత్రియుడు. నేను శరీరము ప్లస్ మనస్సు ప్లస్ బుద్ధి ప్లస్ ఆత్మ అని తెలుసుకుంటే వాడు బ్రాహ్మణుడు. నేను శరీరం మాత్రమే అనుకుని జీవించేవాళ్ళు, నేను శరీరం ప్లస్ మనస్సు అని జీవించేవాళ్ళు, నేను మనస్సుని కాకుండా బుద్ధిని కూడా అని జీవించేవాళ్ళు, నేను బుద్ధే కాకుండా ఆత్మను కూడా అని కూడా జీవించేవాళ్ళు నలుగురు. వాళ్ళ వాళ్ళ ఆత్మస్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ ధర్మం ఉంటుంది, వాళ్ళ వాళ్ళ శరీర స్థాయిని బట్టి వాళ్ళ వాళ్ళ ధర్మం ఉంటుంది. బ్రహ్మచర్యాశ్రమంలో నేర్చుకోవడం కోసం ఉంది. అన్ని విద్యలు నేర్చుకోవాలి, అన్ని కళలు నేర్చుకోవాలి. నేర్చుకోవడమే వాడి పని. ఇరవై నాలుగు గంటలు స్కూళ్ళు కాలేజీ, ఉద్యోగం కాదు, అది బ్రహ్మచర్యాశ్రమం. అయితే అన్ని విద్యలతో పాటు ఆత్మ విద్య కూడా ఉంది, ధ్యాన విద్య కూడా ఉంది. Spiritual science is also there. కనుక అన్ని విద్యలతో పాటు, ప్రాపంచిక విద్యలతో పాటు ఆధ్యాత్మిక విద్యలు కూడా కూడా నేర్చుకోవాలి. అది బ్రహ్మచర్యాశ్రమము. తర్వాత గృహస్థాశ్రమం. జీవితాన్ని ఎంజాయ్ చేయాలి, భోగంలో ఉండాలి, పిల్లల్ని పుట్టించాలి. దీని పేరే గృహస్థాశ్రమము. ప్రతి మనిషి గృహస్థాశ్రమంలో ఉండాలి. బ్రహ్మచర్యాశ్రమం తర్వాత నువ్వు బ్రహ్మచర్యాశ్రమంలో ఏమైనా నేర్చుకున్నావో అవన్నీ అభ్యాసం చేయాలి గృహస్థాశ్రమంలో. సంగీతం నేర్చుకుంటే సంగీతం అభ్యాసం చేయాలి, ధ్యానం నేర్చుకుంటే ధ్యానం అభ్యాసం చేయాలి. ఇవన్నీ కూడా అభ్యాసం చేయడం కోసం ఉన్నాయి గృహస్థాశ్రమం. తర్వాత వానప్రస్థాశ్రమం. ఎప్పుడైతే నీ పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారో నీకు నీ పిల్లలకి సంబంధం లేదు. గృహం నుంచి విడి అడవిలోకి వెళ్ళాలి, లేకపోతే గృహాన్ని అడవిగా చేసుకోవాలి. వానప్రస్థాశ్రమంలో పిల్లలతో పని లేదు, బంధం తెగిపోయింది. మరి అక్కడేం చేయాలి? వనంలో బ్రహ్మచర్యాశ్రమంలో ధ్యానం నేర్చుకున్నాము, గృహస్థాశ్రమంలో ధ్యానం అభ్యాసం చేశాము. వానప్రస్థాశ్రమంలో ధ్యానం తపస్సుగా మారాలి. గంటలు గంటలు ధ్యానం చేయడం కోసమే వానప్రస్థం. గృహస్థాశ్రమంలో గంటలు గంటలు పిల్లల కోసం చూసుకున్నాము. వానప్రస్థాశ్రమంలో గంటలు గంటలు మన ధ్యానం చేస్తాము, దాని పేరే తపస్సు అంటారు. వనానికి ఎందుకు వెళ్తాము? తపస్సు కోసం వెళ్తాము. గృహస్థాశ్రమం నుంచి వానప్రస్థాశ్రమం వెళ్ళినప్పుడు ధ్యానం అనేది తపస్సుగా మారుతుంది, మారి తీరాలి. ఆ తర్వాత వచ్చే సన్యాసాశ్రమం అంటే నో మొగుడు నో పెళ్ళాం, ఇద్దరు విడిగా పోయి ప్రపంచంలో తిరగాలి. తిరిగి ఏం చేయాలి? బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ అన్ని విద్యలు నేర్పుతూ, గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి అన్ని సూచనలు ఇస్తూ, వానప్రస్థాశ్రమంలో ఉన్న వాళ్ళకి తపస్సు నేర్పిస్తూ, తోటి సన్యాసులతో తోటి సన్యాశ్రమంలో ఉన్న వాళ్ళతో విహరిస్తూ ఆఖరి శ్వాస వరకు వేచి చూడడమే సన్యాసాశ్రమము. పిరమిడ్ మాస్టర్ సన్యాసులు కనుకనే ఊరు ఊరు తిరుగుతున్నారు. పిరమిడ్ మాస్టర్స్ అందరికీ నా యొక్క నమస్కారములు. పిఎంసి ఛానల్ చూసిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారములు. Thank you, thank you, thank you.